తమ నాయకుడు తెలుగుదేశం పార్టీ సిటీ ఇన్ఛార్జి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డిని విమర్శించే స్థాయి నీది కాదని నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని వైసీపీ నాయకుడు సమీర్ ఖాన్పై టీడీపీ జిల్లా ఆర్గనైజేషన్ సెక్రటరీ షేక్ జాఫర్ మోహిద్దీన్ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. జాఫర్ మోహిద్దీన్ ఆధ్వర్యంలో నలభై రెండవ డివిజన్ కోటమిట్టలో గురువారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జాఫర్ మోహిద్దీన్తో పాటు నెల్లూరు సిటీ మైనారిటీ నాయకులు ఖలీల్, నలభై రెండవ డివిజన్ టీడీపీ నాయకులు గౌస్ బాషాలు మాట్లాడారు. సమీర్ ఖాన్ నీ స్థాయిని మర్చి తమ నాయకులు మాజీ మంత్రి పొంగూరు నారాయణ, కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి గురించి నోటికొచ్చినట్లు మాట్లాడడం మంచి పద్ధతి కాదన్నారు. ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని హెచ్చరించారు. రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ఓటమి ఖాయమని, అప్పుడు నీ పరిస్థితి ఏంటో ఆలోచించుకోవాలని వారు హితవు పలికారు. ఈ సమావేశంలో స్థానిక టీడీపీ నాయకులు కాలేషా, జిలానీ, జమీర్ తదితరులు పాల్గొన్నారు.
kotamreddy శ్రీనివాసరెడ్డి, మాడాల మధు గారు వచ్చి నిన్న మైనార్టీలు అందరూ పెట్టి టీడీపీ సోదరులన్నీ మాట్లాడి పోయారు. ఇవాళ నరాల వీక్నెస్ సమీర్ మా kotamreddy గురించి, మా నారాయణ గురించి ఏదో ప్రెస్ మీట్ మాట్లాడి మా కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డికి నెలకి ఇరవై లక్షలు ఇస్తున్నారు, ఏదేదో మాట్లాడాడు. నేను ఒకటే అడుగుతున్నాను, సమీర్ నీ స్థాయి అది కాదు, నువ్వు ఒక బ్రోకర్వి, నరాల వీక్నెస్ ఏడాల చిచ్చుపెట్టాం ఎవరైనా ఉన్నా అంటే పనికి నాని మనిషి ఎవరైనా అంటే నువ్వు ఒక్కడేవే. అట్లాంటి వ్యక్తి నువ్వు మా kotamreddy చెప్తావా, నారాయణ చెప్తారా? ఒరే భాడుకో, మూడున్నర సంవత్సరం మీ ఎమ్మెల్యే మంత్రి అనిల్ పెద్ద నోరు పెట్టుకుంటాడు కదా, అనిల్ కనిపించాడరా? ఏ వీధిలో కనిపించాడా? డబ్బులు సంపాదించాలని పోగొట్టుకున్న డబ్బులు అంతా సంపాదించుకొని తిరిగి తిరిగి మూడున్నర సంవత్సరం అయిపోయింది. ఇప్పుడు ఒక ఐదు నెలల నుంచి జనాలు మర్చిపోయారు. ప్రతి మీడియాలో అనిల్ ఓడిపోతాడు, అనిల్ ఓడిపోతాడు ఒక ప్రచారం వచ్చింది. దాని తర్వాత ఏమంటే ప్రతి ఇంటికి తిరుగుతున్నాడు, డబ్బులు ఇస్తున్నాడు. మా నారాయణ సార్ కాదు, ఆయన మీద ఎన్ని కేసులు పెట్టారు. ఆయన ఈ రోజు కూడా నెల్లూరు జిల్లాలో అభివృద్ధి చేసింది ఎవరు? ఒక నారాయణ సారు, ఒక kotamreddy, మా ముస్లిమ్స్ మేయర్ అజీజ్, వీళ్ళు ముగ్గురు తప్ప ఎవరు పని చేయలేదు.
సమీర్, నువ్వు నీ స్థాయి కాదు ఇది. మా నారాయణ సార్ గురించి, సీనన్న గురించి మాట్లాడే స్థాయి కాదు. వాళ్ళు వీళ్ళు చెప్తే నువ్వు మాట్లాడి ఇరుక్కుంటున్నావు, దెబ్బలు తింటావు. ఇంతమంది శత్రువుల్ని పుట్టించుకుని ఏం బాగుపడతావు చెప్పు. అందరికి తెలుసు, నీ గురించి తెలుసు, నువ్వు ఏడున్నావు, ఏడ నుంచి వచ్చావు. తెలుగుదేశం పార్టీలో ఉండింది, అజీజ్ భాయ్ దగ్గర ఉండింది, నారాయణ సార్ దగ్గర ఉండింది, మాతో అందరితో కలిసి ఉండింది, అందరికి తెలుసు. పోగానే వాడు స్క్రిప్ట్ ఇస్తే చదివేస్తావా? కరెక్ట్ కాదు ఇదే. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, గొడవలు గొడవలు వద్దు. జెండా వీధిలో కానీ కోటిమిట్టలో కానీ ఈ మధ్యకాలంలో ఎప్పుడు లేదు, నీ గురించే వస్తా ఉంది. ఏం మాట్లాడుతున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు, స్థాయిని మించి మాట్లాడుతున్నావు. స్థాయి మర్చిపోవద్దు. రేపు ఎలక్షన్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, మేమందరం ఇక్కడే ఉండాల్సిన వాళ్ళం. రేపు ఎమ్మెల్యేగా అనిల్ అన్న ఓడిపోతే నువ్వు అడుగుతావా, మళ్ళీ వాళ్ళు వీళ్ళ కాళ్ళు పెట్టుకుని మళ్ళీ మా పార్టీలో వస్తావు. కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు. ఏ.
అనిల్ గురించి కొన్ని వాస్తవాలు చెప్పడం జరిగింది. దాని గురించి ఈరోజు ఒక పిల్ల బచ్చ ఒక పిల్ల బచ్చ మీడియా సమావేశం ఏర్పాటు చేసి మా సీనన్న గురించి ఏదేదో మాట్లాడడం జరిగింది. ఏదేదో అతను ఏదో వాస్తవాలు చెప్పినట్టు మాట్లాడాడు. అరే పిల్ల బచ్చా, అరే సమీర్ చుంటి, నువ్వేమైనా చూసావా నారాయణ గారు ఇరవై లక్షలు అతని జీతానికి పెట్టుకున్నట్టు? లేకపోతే నీ ఎమ్మెల్యే నీకు చేత చెప్పించాడా? ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు అజీజ్ దగ్గర ఉండి ఏమేం చేశావో, ఏమేం చెడ్డ పనులు చేశావో, ఏమేం బ్రోకర్ పనులు చేశారో అందరూ చూశారు, అందరికి తెలుసు నీ గురించి. నువ్వు సపరేట్ గా ఏదో కడిగిన ముత్యం లాగా వచ్చి మీడియా సమావేశాలు పెట్టడం నీకు ఎలా బుద్ధి అవుతుందో మాకైతే అర్థం కావట్లేదు. నువ్వు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడున్నావు? నారాయణ గారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లో అవినీతి చేశారు, అన్ని కోట్లు తీసుకున్నారు, ఇన్ని కోట్లు తీసుకున్నారు అని చెప్పి చెప్తున్నావు. అప్పుడు ఎక్కడున్నావు నువ్వు? నీకు కూడా ఏమైనా వాటా వచ్చిందా దాంట్లో? ఆ నీకేమైనా వాటా వచ్చిందా అని చెప్పి అడుగుతున్నా. నువ్వు ప్రెస్ మీట్లు పెట్టుకోవాలంటే నువ్వు ప్యాకేజీలు తెచ్చుకుంటున్నావు, అది నీ బతుకు తెరువు, అది చేసుకో. కానీ వేరే వాళ్ళ గురించి చెప్పుకో. నువ్వు మా సీనన్న గురించి, మా నారాయణ గురించి కానీ చెప్తే నీ ఇష్టం, మా గురించి నీకు తెలుసు, నువ్వు నీకు చెప్పాల్సిన అవసరం లేదు మేము, సరేనా? ఇంకోసారి కానీ మా గురించి కానీ మా నాయకుల గురించి కానీ నువ్వు కానీ మాట్లాడితే ఖబర్దార్ చెప్తున్నా, ఇదే నీకు లాస్ట్ వార్నింగ్.